అందరికీ నమస్కారం అండి. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈ వీడియో చాలా చిన్నగా ఉంటుంది, మీరు దయచేసి అందరూ చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి సిఎస్ కాయిన్ రేటు ప్రజెంట్గా తక్కువ ఉంది. తీసి పెట్టుకునే వాళ్ళు, కొని పెట్టుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే కొనిపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్, CES TOKEN ధర హెచ్చు తగ్గులను అర్థం చేసుకోవడం మా విలువైన సమాజానికి ఒక మాట. మన కోసం మనల్ని నమ్ముకున్న ఎవరైతే ఉంటారో టీం కావచ్చు, సమాజం కావచ్చు, సమాజానికి వాళ్ళందరి కోసం ఒక మాట. ఎందుకు తక్కువ అవుతుంది, మరి ఎలా పెరుగుతుంది అనే దాని గురించి వివరం వివరంగా తెలుసుకుందాం friend. Okay friend, C S token ధరలో ఇటీవలి తగ్గుదల గురించి కొంతమంది పాల్గొనేవారు ఆందోళన వ్యక్తం చేశారు. క్రిప్టో కరెన్సీ మార్కెట్లో సహజంగానే అస్థిరంగా ఉంటాయని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. మరో మాటలో చెప్పాలంటే ధరల హెచ్చుతగ్గులు సహజమైనవే. ఒకసారి పెరగవచ్చు, ఒకసారి తగ్గవచ్చు, అవి సహజమే. మరియు మార్కెట్లలో ఆశించిన భాగం ఇతర అభివృద్ధి చెందుతున్న ఆర్థిక మార్కెట్ల మాదిరిగానే మార్కెట్ సెంటిమెంటు, పెట్టుబడిదారుల కార్యకలాపాలు, ప్రపంచ ధోరణులు మరియు మొత్తం స్వీకరణ రేట్లు వంటి వివిధ అంశాల కారణంగా ధరలు పెరగవచ్చు మరియు తగ్గవచ్చు. తగ్గిందని కాయిన్స్ హోల్డర్స్ అంటే కాయిన్స్ తీసిపెట్టుకున్న వాళ్ళు బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, మళ్ళీ పెరిగే అవకాశాలు ఉంటాయి. అది ఇక్కడ ఒకటి ఏంటంటే, ఇంకా చిన్న విషయం చెప్పేది, కొనని వాళ్ళు లేక ఇంకా తక్కువ కొనుక్కున్న వాళ్ళు ఇంకా తక్కువ రేటు ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్, అయితే అస్థిరత తప్పనిసరిగా చెడ్డ విషయం కాదు. అస్థిరత అనేది పడిపోవడం అనేది, ధర పడిపోవడం అనేది చెడ్డ విషయం కాదు. వాస్తవానికి ఇది తరచుగా పరిణతి చెందుతున్న మార్కెట్ను సూచిస్తుంది. పరిణతి పరిణతి అంటే మార్పు అనుగుణంగా పెరుగుతున్న దానికి ఇది ఒక సంకేతంగా మనం చూసుకోవచ్చు. అత్యంత విజయవంతమైన క్రిప్టో ప్రాజెక్టుల్లో చాలా వరకు ఘాతాంక మరియు స్థిరమైన వృద్ధిని సాధించడానికి ముందు గణనీయమైన ప్రారంభ అస్థిరతను అనుభవించాయని చరిత్ర చూపించింది. ఏ కంపెనీ ఏ కాయిన్ అయినా సరే కొన్నిసార్లు స్టార్టింగ్లో ఏ కా ఏ కాయిన్ అయినా తగ్గుదల సహజం, తగ్గిన తర్వాత మళ్ళీ పెరగడం అనేది అది కూడా సహజమే. అనుభవ అస్థిరతను అనుభవించాయని చరిత్ర చూపించింది. తెలివైన పెట్టుబడిదారులకు ధరల తగ్గుదల ఎదురు దెబ్బలు కాదు, అవి అవకాశాలు. దీన్ని మీ వ్యూహాత్మక ప్రవేశ బిందువుగా ఎందుకు చేసుకోకూడదు? ధర తగ్గిందంటే మనకు ఒక అవకాశం అనుకోవాలి, ఇంకా ఎక్కువ కొనిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్?
సిఎస్ని కూడబెట్టుకోవడానికి ఇది ఎందుకు ప్రధాన అవకాశం? ప్రస్తుత మార్కెట్ ముందు చూపు ఉన్న పెట్టుబడిదారులు తమను తాము తెలివిగా ఉంచుకోవడానికి అరుదైన విండోను అందిస్తుంది. ఎవరైనా సరే వ్యా బయట మార్కెట్లో పెట్టుబడిదారులు తెలివి ఉన్న వాళ్ళు ఏం చేసుకుంటారంటే రేటు తక్కువ ఉన్నప్పుడు ఇంకా కొనిపెట్టుకోవడం అనేది ఆలోచిస్తారు. CES TOKEN దీర్ఘకాలిక సంభావ్యతతో శక్తివంతమైన ఆస్తిగా ఎందుకు మిగిలి ఉందో ఇక్కడ ఉంది. అంటే రానున్న రోజుల్లో ఇది శక్తివంతమైన ఆస్తి కానికి అవకాశం ఉంది కాబట్టి అందుకని ఇప్పుడు తక్కువ ఉన్న రేటు ఉన్న ఉన్నప్పుడే కొనిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇప్పటిది ఈ రోజుకు చూసుకోకూడదు. ఇది CES కాయిన్ అనేది దీర్ఘకాలికంగా లాభాలను ఆర్జించేది చూసుకోవాలి. ఒక మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, అట్లీస్ట్ ఒక ఐదు సంవత్సరాలు తీసి పెట్టుకొని హోల్డింగ్లో పెట్టుకుంటే ఐదు సంవత్సరాల తర్వాత దాని విలువ అమాంతం పెరిగే అవకాశం ఉంది ఫ్రెండ్. అంటే తక్కువలో తక్కువ ఒక్క కాయిన్ పద్దెనిమిది లక్షల కానికి అవకాశం ఉంటుంది. ప్రతి ద్రవ్యోల్బణం మరియు పరిమిత సరఫరా, ప్రతిసారి ద్రవ్యోల్బణం అనేది దాంతోపాటుగా పరిమితి సరఫరా అంటే కొన్ని లిమిటెడ్ అనేది ఉంటాయి అన్నట్టు, లిమిటెడ్గా సప్లై చేయడం. సిఎస్ అంతర్ అంతర్నిర్మిత ప్రతి ద్రవ్యోల్బణ విధానాలతో పరిమిత సరఫరాను కలిగి ఉంది. కొరత మరియు దీర్ఘకాలిక విలువను పెంచుతుంది. ఎప్పుడైతే కొరత ఎప్పుడైతే కలిగిస్తుందో దీర్ఘకాలిక దీర్ఘ దీర్ఘకాలంలో రాబోయే రోజుల్లో భవిష్యత్తులో దాని విలువ పెంచుతుంది అనేది ఒక మార్కెట్ సూత్రం ఇది. అందుకనే తగ్గిందని ఎవరు బాధపడాల్సిన పని లేదు. తగ్గితే ఇంకా వీలైతే ఇంకా ఎక్కువ కొనిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్? ఎందుకంటే దీర్ఘకాలికంలో దాని లాభాలు అనేది ఎక్కువ రానికి అవకాశం ఉంటుంది. యూటిలిటీ ఆధారిత పర్యావరణ వ్యవస్థ. యూటిలిటీ అంటే ఇంతకుముందు మనకు ఇది ఈ సిఎస్ కాయిన్ అనేది దేనికి వాడకం అనేది లేకుండా ఇప్పుడు రానున్న రోజుల్లో యూటిలిటీ అన్ని అవసరాల కోసం అన్నింటికీ ఇదే వాడకం జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు మనం ఏదన్నా స్లాట్స్ బుక్ చేయాలనుకుంటే ఇప్పుడు మనం డై వాడుతుంటే ఇంతకుముందు, ఇప్పుడు డై స్థానంలో సిఎస్ కాయిన్ అవి వస్తుంది కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా దాని రేట్ అనేది పెరుగుతుంది. సిఎస్ అభివృద్ధి చెందుతున్న పర్యావరణ వ్యవస్థ అంతటా బహుళ ప్లాట్ఫారాములకు శక్తినిచ్చేలా, ఇది అదే బహుళ అంటే విభిన్న తరహా ప్రాజెక్టులు ఉన్నాయి కదా, ఆ విధంగా ఆ ప్లాట్ఫారంలో శక్తినిచ్చేలా రూపొందించబడింది. వాస్తవ ప్రపంచంలో రోజువారీ వినియోగ సందర్భాలను నిర్ధారిస్తుంది. రోజు రోజుకు వాడుకునే వినియోగాన్ని చేసే అవకాశాలు సందర్భాలను అనేది నిర్ధారించడం జరుగుతుంది ఫ్రెండ్. కాబట్టి సిఎస్ కాయిన్ అనేది డెవలప్మెంట్ కానికి, అభివృద్ధి కానికి, రేటు పెరగనికే మంచి అవకాశాలు అయితే ఉన్నాయండి. పెరుగుతున్న సంఘం మిలి రెండు మిలియన్లకు పైగా వినియోగదారులు మరియు సంఖ్యతతో సిఈఎస్ విస్తరిస్తున్న ప్రపంచ నెట్వర్క్ ద్వారా మద్దతు ఇవ్వబడుతుంది. అంటే ఇది ఒక బలమైన కమ్యూనిటీ ఆధారిత మొమెంటం మరియు స్వీకరణ నుండి ప్రయోజనం పొందుతుంది. నెట్వర్క్ ద్వారా ఎప్పుడైతే మద్దతు పెరుగుతుందో ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ ద్వారా మద్దతు ఇవ్వబడుతుంది. అంటే ఇది ఒక బలమైన కమ్యూనిటీ ఆధారిత మొమెంటం మరియు స్వీకరణ నుండి ప్రయోజనం పొందుతుంది. కాబట్టి రెండు మిలియన్లకు పైగా వినియోగదారులు ఉన్నారు కాబట్టి నెట్వర్క్ రానున్న రోజుల్లో సిఎస్ కాయిన్ పెరగనీకే ఒక మంచి అవకాశం అయితే ఉందండి. అదే ప్రారంభ స్వీకరణ ప్రయోజనం, ప్రారంభ స్టార్టింగ్ ప్రయోజనం అనేది బెనిఫిట్ ఏదో ఉందో చూద్దాం. మేము ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నాము. ఇప్పటికి ఇంకా సిఎస్ కాయిన్ అనేది ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. పర్యావరణ వ్యవస్థ స్కేల్ చేస్తున్నప్పుడు ప్రారంభ స్వీకరణదారులకు దీర్ఘకాలిక లాభాలను పొందే ప్రత్యేక అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు సిఎస్ను కూడబెట్టుకోవడం రేపటి విలువను కొనుగోలు చేయడం లాంటిది. ఇప్పుడు సిఎస్ కాయిన్ ఇప్పుడు ఇప్పుడు కూడ కూడబెట్టుకుంటే రేపటి దాని విలువను కొనుగోలు చేయడం అంటే రానున్న రోజుల్లో దాని విలువ పెరుగుతుంది కదా, దాన్ని ఈ రోజే నువ్వు కొనుక్కున్నట్టు ఈ రోజే కొనుగోలు చేయడం లాంటిది. కాబట్టి తక్కువ ఉన్నప్పుడే కాయిన్స్ అనేది కొనిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్? పర్యావరణ వ్యవస్థ బహుమతులు. సిఎస్ని పట్టుకోవడం అనేది స్టాకింగ్, లిక్విడిటీ ఫార్మింగ్ ఫార్మింగ్ ప్రత్యేకమైన ఎన్ఎఫ్టీ డ్రాఫ్ట్స్, పర్యావరణ వ్యవస్థల వ్యవస్థ అభివృద్ధిలో ప్రధాన ప్రాధాన్యత భాగస్వామ్యం మరియు ప్రీమియం పెట్టుబడి ఒప్పందాల ద్వారా నిష్క్రియాత్మక ఆదాయం యొక్క బహుళ ప్రవాహాలకు తలుపు తెరుస్తుంది. ఇది బహుళ అంటే అన్నిటికీ కొన్నిటిని ఒకటి రెండు అయితే కాకుండా ఒక ఓ సానా కలుపుకుని ఉంటే మనకు అది బహుళ అంటారు, అనేకమైనది అంటారు. అలాగే ఇక్కడ స్టాకింగ్, లిక్విడిటీ ఫార్మింగ్, ప్రత్యేకమైన ఎన్ఎఫ్టీలు, డ్రాప్స్, పర్యావరణ వ్యవస్థ అభివృద్ధిలో ఇది ప్రధాన భాగస్వామ్యం మరియు ప్రీమియం పెట్టుబడి ఒప్పందాల ద్వారా నిష్క్రియాత్మక ఆదాయం యొక్క బహుళ ప్రభావాలకు తలుపు తెరుస్తుంది. కాబట్టి ఇది ఫ్యూచర్లో రానున్న రోజుల్లో కాయిన్ రేటు పెరిగే అవకాశం ఉంది. ప్రతి మార్కెట్ చక్రంలో సమయం మరియు దృష్టి ముఖ్యం. ప్రతి మార్కెట్ చక్రంలో సమయం ప్లస్ మరియు దృష్టి ముఖ్యం. అస్థిరత తాత్కాలికమే, అంటే తగ్గుదల అనేది, ఇబ్బందులు అనేది తాత్కాలికమే, అది ఎల్లకాలం ఉండదు. తాత్కాలిక తాత్కాలికమే అయినప్పటికీ దృష్టి దీర్ఘకాలికమైనది. స్వల్పకాలిక హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ సిఎస్ యొక్క అంతర్లీన ప్రా ప్రాథమిక అంశాలు అంటే దీర్ఘకాలికంగా ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి హెచ్చుతగ్గులు ఇప్పటికిప్పుడు హెచ్చు హెచ్చుతగ్గులు ఉన్నా మనం భరించుకోవాల్సిందే. సిఎస్ యొక్క అంతర్లీన ప్రాథమిక అంశాలు దృఢంగా మరియు ఆశావహంగా ఉన్నాయి. డెఫి సంస్థలంలో సిఎస్ అందించే ప్రత్యేక స్థానాన్ని సద్వినియోగం చేసుకోవాలని, సమాచారంతో ఉండాలని, దృష్టి కేంద్రీకరించాలని మేము ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నాము. మెటావేల్ ఉద్యమంలో భాగమైనందుకు ధన్యవాదాలు. భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది ఫ్రెండ్. భవిష్యత్తు అనేది చాలా ఉజ్వలంగా ఉంటుంది. ఏ ఒక్కరూ భయపడాల్సిన పని లేదు. ఈరోజు కాయిన్ రేటు తగ్గిందని, కానీ ఈరోజు తగ్గింది ఎందుకంటే రేపటి పెరగడం కొరకే. అందుకని తగ్గినప్పుడు కాయిన్స్ ఎక్కువ కొని పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్?
ఫ్రెండ్, ఏదైనా హెచ్చు తగ్గులు అనేది సహజం. అందుకని తగ్గినప్పుడు బాధపడకుండా, తగ్గినప్పుడు ఇంకా మనం ఎక్కువ ఇంకా కొని జమ చేసి పెట్టుకొని కొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు అనేది ఉంది ఫ్రెండ్ ఈ సిజిఎస్ క్రిప్టో కరెన్సీకి. అందుకని ప్రతి ఒక్కరు కొని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంతసేపు నా ఈ వీడియో చూసిన మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వినేవాళ్ళు ఉంటే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధ్యమైన తొందరలో ఇందులో సిమ్ హోలీవర్స్లో కానీ మెటావెల్లో కానీ ఐడి లేని వాళ్ళు ఐడి వేసుకోండి, కాయిన్స్ కొని పెట్టుకోండి. ఎన్నైనా సరే మీ వీలుని బట్టి, నేను ఎన్ని అని నేను చెప్పను, మీ వీలుని బట్టి ఎన్నైనా సరే. నేను ఒక చార్టు పెట్టాను ఈరోజు ఉదయమే. ఆ చార్టు ప్రకారంగా మీకు అవసరాన్ని మీ వీలుని బట్టి మీ జోబి బరువును బట్టి ఎన్నైనా తీసుకోండి. Okay friend, thank you.